Channel. ఈ రోజు మనం మన ఇండియా యొక్క గొప్పతనం కోసం తెలుసుకుందాం. అమెరికా, రష్యా, యూకే వంటి దేశాల్లో రిచ్ పీపుల్స్ ఉంటారు, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు, హైటెక్ సిటీతో దూసుకెళ్లిపోతుంది అనుకుంటారు. కానీ మన ఇండియాలో కూడా చాలా గొప్పతనం ఉంది అని చెప్పి ఎవరికీ తెలియదు. ఈ వీడియోలో నేను కంప్లీట్ గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఇప్పుడే వీడియోని చూసేయండి. మొదటిగా వచ్చేది పేరు. మన భారతదేశాన్ని అధికారిక నామం భారత్. ఫార్మల్ నేమ్ వచ్చేసి రిపబ్లిక్ ఆఫ్ ఇండియా. మన ఇండియాని చాలా పేర్లతో పిలిచేవారు. ప్రతి ఒక్క పేరు వెనుక ఒక కథే దాగి ఉంది. మొదట్లో దీన్ని జంబూ ద్వీపం అని పిలిచేవారు. ఆ తర్వాత భరతఖండం అని పిలుస్తున్నారు. ఎందుకంటే శ్రీలంక, బంగ్లాదేశ్ వంటి దేశాలు కలిపి మన ఇండియాతో ఉండేవి. అందుకు దీని ఒక ఖండంగా భావించేవారు కాబట్టి భరతఖండం అనే పేరు వచ్చింది. అలాగే మన దేశాన్ని భారత్ అని పిలిచేవారు. దీని వెనుకున్న కారణం ఏంటంటే దుష్యంత కుమారుడైన భరతుడి నుంచి వచ్చిందని పురాణాలు చెప్తుండేవి. అలాగే ఇప్పుడు హిందుస్థాన్ అని కూడా పిలిచేవారు. దీని వెనుకున్న కారణం ఏంటంటే సింధువులు హిందువులు కలిపి మన భూమిని హిందువుల భూమిగా మార్చారని చెప్పి కొంతమంది అనుకుంటే, హిందుస్థాన్ మహాసముద్రం నుంచి వచ్చిందని చెప్పి మరికొంతమంది అంటారు. అలాగే ఇప్పుడు అందరూ పిలిచేది ఇండియా. దీని వెనుక కూడా ఒక కారణమే ఉంది. సింధు ఇండస్ అనే నది నుంచి వచ్చిందని కొంతమంది అనుకుంటున్నారు. అలాగే ఇప్పుడు జాతీయ జెండా. పింగళి వెంకయ్య గారు 1921లో మన జాతీయ జెండాని రూపొందించారు. ఆగస్టు 15వ తేదీన గవర్నర్ హౌస్ మీద, ఆగస్టు 16వ తేదీన ఎర్రకోట మీద ఎగరవేశారు. మన జాతీయ జెండా మూడు రంగుల పతాకంగా నిలిచింది. కాషాయం రంగు బలం, ధైర్యం, త్యాగంకి సూచిస్తే, తెలుపు రంగు సత్యం, శాంతికి సూచిస్తే, ఆకుపచ్చ రంగు భూమి యొక్క సంతానం, ఉత్పత్తి, శుభం, విశ్వాసం, ధైర్య సాహసాల కోసం సూచిస్తుంది. అలాగే మధ్యలో నీలం రంగు నుంచి అశోక చక్రం మన ప్రతీకగా నిలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు భారత్ అండ్ ఇండియా అనే పేర్లు చాలా బాగా ఫేమస్ అయ్యాయి. ఎందుకంటే మనల్ని భారతీయులు, ఇండియన్స్ అని చెప్పి పిలుస్తున్నారు కాబట్టి. ఇప్పుడు క్యాపిటల్. మన ఇండియా యొక్క రాజధాని న్యూఢిల్లీ. అప్పట్లో 1911 క్రితం వరకు మన ఇండియా యొక్క రాజధాని కలకత్తా ఉండేది. 1911 డిసెంబర్ 12 అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలో మన ఇండియా యొక్క రాజధాని కలకత్తా నుంచి న్యూఢిల్లీకి బదిలీ చేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు కరెన్సీ. ఇండియా యొక్క కరెన్సీ రూపాయలతో సూచించేవారు. అప్పట్లో కరెన్సీ నోట్లు ఉండేవి కాదు. వస్తు మార్పిడి పద్ధతి, వేరే వేరే చిహ్నాలతో నాణాలని రాజుల కాలంలో బంగారం, వెండి, రాగి,